మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో ఆటో యూనియన్ సభ్యులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ సభ్యులు పాల్గొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆటో డ్రైవర్స్ పై అవలంబిస్తున్న హిట్ అండ్ రన్ చట్టం, మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో ఆటో డ్రైవర్స్ ఆర్థికంగా, మానసికంగా నష్టపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. అటు కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాల వల్ల విసిగిపోతున్నామని, వెంటనే ఆర్థిక భరోసా కల్పించాలని కోరారు.
మా కోసం మేము ఈరోజు కేంద్ర ప్రభుత్వం హిట్ అండ్ రన్ అని చెప్పి జీవో తీసుకురావడం జరిగింది. నూట ఆరు బై వన్ ఈ జీవోను రద్దు చేయాలని చెప్పి కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న జీవోలను రద్దు చేయాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్త దేశవ్యాప్త బంద్ను పాటిస్తున్నాం. అందులో భాగంగా మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో ఈ హిట్ అండ్ రన్ జీవోకు వ్యతిరేకంగా ఏదైతే రాష్ట్ర వ్యాప్త దేశవ్యాప్త బంద్ ఉందో అందులో భాగంగా సంపూర్ణ మద్దతు తెలిపి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో నిరసన వ్యక్తం చేస్తున్నాం. కావున గతంలో కూడా రెండు వేల పంతొమ్మిది రోడ్ సేఫ్టీ బిల్లు అని చెప్పి తీసుకురావడం జరిగింది. ఫిట్నెస్కు యాభై రూపాయల పెనాల్టీ అని ఆ ఆ పెనాల్టీ కూడా రద్దు చేసే వరకు పోరాటాలు చేసినాము. ఇప్పుడు అదే తరహాలో మళ్ళీ జీవో తీసుకురావడం జరిగింది. ఈ జీవో కూడా రద్దయ్యేంత వరకు మేము పోరాటాలు చేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆటో డ్రైవర్లను గుర్తించి, ఆటో డ్రైవరే కాదు ప్రతి ఒక్క డ్రైవర్ను గుర్తించి వారికి డ్రైవింగ్ లైసెన్సును రిన్యువల్ చేయించుకోవడానికి అవకాశం కల్పించాలి. రిన్యువల్కు అధిక వడ్డీ భారం మోపుతున్నారు మాపై. ఆ వడ్డీ భారం తగ్గించి ఎలాంటి వడ్డీ లేకుండా పెనాల్టీల రూపంలో తగ్గించి మా డ్రైవింగ్ లైసెన్సులు రిన్యువల్ చేయించుకునే అవకాశం కల్పించాలని చెప్పి వారికి మేము విజ్ఞప్తి చేస్తూ, మహాలక్ష్మి పథకం ద్వారా ఈరోజు ఎన్నో మంది ఆటో డ్రైవర్ల కుటుంబాలు రోడ్డు బారిన పడ్డాయి. వారిని కూడా గమనించి మాకు తగిన ఆర్థిక సహాయం చేయాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.